నమస్తేనా? హలో హలో, వచ్చినప్పుడు వస్తాయిలే, అప్పటికి మధ్యాహ్నం అట్లా ప్లగ్ వీక్ కదా అవతలకి అవతలకి జాంగ్ జాంగ్ కాకు సాయంత్రం అయ్యి తర్వాత వస్తుంది. ఎవరు ఫోన్ చేస్తారు? ఫోర్త్ కాడి వీడియో తీశాను బ్రదర్స్, అది నెక్స్ట్ వస్తుంది.
కోర్టులో లాగుతున్నటువంటి జత డ్రాలో 5వ జత అయినటువంటి వెంకటగిరి గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో మేకల జింకల మేఘనాథ్ గారు, నందవరం గ్రామం కమాండ్ దాసు గారు, గుడికల్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎవరు తిప్పారు ఇట్లా తిప్పిద్ది లూజ్ చేసారు. ఇక్కడ పోయినప్పుడు ఇక్కడ తిప్పు.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత ఈ జత సరి సమానంగా కొనసాగుతున్నాయి.
ఎండ్రకల్ మాజీ సర్పంచ్ గారైనటువంటి వెంకటయ్య గారు ఎక్కడున్నా సరే యొక్క డాన్స్ అలంకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి అదే విధంగానే మరి కొద్ది సేపట్లో అనగా వచ్చేటువంటి జత కల్లా గౌరవ పెద్దలు, స్థానిక శాసన సభ్యులు, member of legislative assembly member గౌరవ ఎమ్మెల్యే గారు వచ్చేటువంటి ఆ యొక్క జత కల్లా ప్రారంభించడానికి గౌరవ పెద్దలు కూచకుళ్ల రాజేష్ రెడ్డి గారు మరి కొద్ది క్షణాల్లో రాబోతున్నారంటే ప్రతి ఒక్కరు స్వాగతం పలకవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
చూడు.
అన్న తిరుగు, ఎడ తిరుగు.
వీళ్ళు జరగరు మనకు, ఆయనకే జరుగుతారు. ఆయన
మాది ఇప్పుడు వీడియో.
సర్పంచ్ అడవుతుంది మనకు జరుగుతారు వాళ్ళు.
మనం చెప్పేది చెప్పు, చెప్పాలి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 14 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి.
రాజారా ఉండండి. నేను
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 11 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. గౌరవ పెద్దలు, స్థానిక శాసన సభ్యులైనటువంటి ఎమ్మెల్యే గారు మరికొద్ది సేపట్లో వచ్చేటువంటి యొక్క 5-6వ జతను ప్రారంభించడానికి వచ్చేస్తున్నారు. గౌరవ పెద్దలు కూచకుళ్ల రాజేష్ రెడ్డి గారు మరి కొద్ది క్షణాల్లో రాబోతున్నారు కాబట్టి వారికి ఘన స్వాగతం పలకవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం.
వీడియో.
ఆ తదుపరి డ్రాలో 6వ నెంబర్ వారు రెడీగా రావాలి. మీరు కూడా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో రామాంజనేయులు గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు రెడీగా రావాలా?
కార్లో వస్తుంది. ఏక.
తొక్కినాడు చక్కగా కలగుట్టు ఏంది దెబ్బ. నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్న 800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 18 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మంచి మెజార్టీతో దూసుకుపోతున్నాయంటే జింకల మేఘనాథ్ గారు, నందవరం గ్రామం, ఎమ్మిగనూరు మండలం ఫ్రమ్ కర్నూలు జిల్లా కమాండ్. దాసు గారు, గుడికల్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం ఫ్రమ్ కర్నూలు జిల్లా. గట్టి పోరాటమే చేయాలండి. మరి ఆషామాషి బహుమతి కాదు, 80,000 రూపాయలు. మళ్ళా 100 రూపాయల పిన్న కట్టలు 8 సిద్ధంగా ఉన్నాయి. గట్టి పోరాటం చేయాలి మళ్ళా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 56 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 32 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీ దిశగా దూసుకుపోతున్నాయండి. జింకల మేఘనాథ్ గారు, నందవరం గ్రామం కమాండ్. దాసు గారు, గుడికల్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం ఫ్రమ్ కర్నూలు జిల్లా.
డ్రాలో 6వ నెంబర్ రెడీగా రావాలయ్యా. ఎం రామాంజనేయులు గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, రంగారెడ్డి సారీ నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాలా? డ్రాలో 6వ నెంబర్.
ఆరవ జత కూడా మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతి సాధించేటువంటి జత డ్రాల ఆరవ జత ఎం రామాంజనేయులు గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండాలి దయచేసి.
లైను.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 33 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. జింకల మేఘనాథ్ గారు, నందవరం గ్రామం కమాండ్ దాసు గారు, గుడికల్లు గ్రామం, ఎమ్మిగనూరు మండలం ఫ్రమ్ కర్నూలు జిల్లా. లక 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 లక.
ఆహా! రావాలా విజల్లో వీళ్ళరా కేకరా? అబ్బో, కుడివైపు సన్నదన్నా కరెంటు తీగ లెక్కే ఉంది. మళ్ళా ముట్టుకుంటే భారీ షాక్, మళ్ళా అవుట్. 6వ నెంబర్ బయలుదేరి రావాలా? 7వ నెంబర్ రెడీ ఉండాలా?
ఏయ్, నీవేంద్రా, నువ్వు సైడ్కి ఎత్తుకోరా. ఏ అక్కడ పక్కకి ఎత్తుకొని తీసుకో.
మరికొద్ది క్షణాలలో నాగర్ కర్నూలు నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి గౌరవనీయులు డాక్టర్ కుచ్చుకూల రాజేశ్వరరెడ్డి గారు మరి కాసేపట్లో ఈ యొక్క రైతు సంబరాలను తిలకించడానికి వీచేస్తారు కాబట్టి యావత్ మంది వారికి స్వాగతం పలకవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి తోట తిరుపతి గారి ఎడ్ల జత కన్నా 26 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. డ్రాలో ఆరవ జత కూడా మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎన్ రామాంజనేయులు గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం ఫ్రం నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వచ్చే రౌండ్ 8వ రౌండ్ అండి. మొట్టమొదటి స్థానంలో కొనసాగాలంటే 14 పట్టలు తిప్పి రంగులములాగల. రెండవ స్థానంలో కొనసాగాలంటే 13 పట్టలు తిప్పి 4 అడుగుల రంగులములాగల.
అన్నా దయచేసి ఎద్దులు నిలబడ్డ కాడ చాలా మంది ఎదురుకున్నారు, కొద్దిగా వెనక్కి జరగాలి. మీరు దయచేసి సహకరించాలా అన్నా? మళ్ళీ అన్నా కొద్దిగా వెనక్కి జరపాలన్నా, చాలా మంది కోట్లకు వచ్చారు, కొద్దిగా ఏం జరగాల, జరపాలన్నా. ఎద్దుల వాళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది, వారికి వెనక్కి జరపాలా.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 22 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. జింకల మేఘనాథ్ గారు, నందవరం గ్రామం, కమాండ్ దాసు గారు, గుడికల్లు గ్రామం, ఎమ్మిగనూరు మండలం ఫ్రమ్ కర్నూలు జిల్లా. సందడి.
ఈ యొక్క రైతు సంబరాలకు అడిగిన తక్షణమే 5వ బహుమతిగా 20,116 రూపాయలు ఇచ్చినటువంటి దాత గౌరవనీయులు చెంబుల సతీష్ రెడ్డి గారు ఎక్కడున్నా ఆ యొక్క డయాస్ అలంకరించవలసిందిగా వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. సతీష్ రెడ్డి అన్న ఎక్కడున్నా డయాస్ పైకి రావాలా, పెద్ద మనిషి ఏడున్నావు? ఎం రామాంజనేయులు గారు పిఆర్ పల్లి వారు బయలుదేరాలా?
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 9వ రౌండ్ లో 5 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. జింకల మేఘనాథ్ గారు, నందవరం గ్రామం, కమాండ్ దాసు గారు, గుడికల్లు గ్రామం, ఎమ్మిగనూరు మండలం ఫ్రమ్ కర్నూలు జిల్లా. వచ్చే రౌండ్ 10వ రౌండ్ అండి.
అన్నా సతీష్ కుమార్ రెడ్డి గారు ఎక్కడున్నా వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామన్నా.
మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే 14 పట్టెలు తిప్పి రంగులమలాగల. రెండవ స్థానంలో కొనసాగాలంటే 13 పట్టెలు తిప్పి 4 అడుగుల రంగులమలాగల. మూడవ స్థానంలో కొనసాగాలంటే 12 పట్టెలు తిప్పి ఆ రంగులమలాగల. లడ్డు కావాలా, ఇంకో లడ్డు కావాలా, మరి నువ్వే తెలుసుకోవాలా.
అన్న కొంచెం వెనక్కి జరగండి అన్న వాళ్ళని.
గౌరవనీయులు పెద్దలు ఎండబెట్ల శ్రీనివాస్ యాదవ్ గారు అడిగిన తక్షణమే ఈ యొక్క రైతు సంబరాలకు 18,000 రూపాయలు ఇచ్చారు. వారు కూడా వారికి వారి కుటుంబానికి ఆ యొక్క భగవంతుని ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని సభామూలకంగా వేడుకుంటున్నాం.
ఏడున్నారు? మా ఇంటికాడ ఇల్లు ఆ సైడ్లో టేబుల్ కాడ పెట్టిన పక్కల కారు
హలో
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 11వ రౌండ్ అండి. 14.
hello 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 hello. మరికొద్ది సేపట్లో నాగర్ కర్నూలు నియోజక
సమయం ఆఖరి 5 నిమిషాలు మాత్రమే. సమయం ఆఖరి 5 నిమిషాలు మాత్రమేనండి. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి తోట తిరుపతి రెడ్డి గారి ఎడ్ల జత కన్నా 2 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మీకు సమయం ఆఖరి 4 నిమిషాలు మాత్రమే. సమయం ఆఖరి 4 నిమిషాలు మాత్రమే. వచ్చే రౌండ్ 12వ రౌండ్ అంటే మీరు ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగాలంటే 14 పట్టెలు తిప్పి రంగులములాగాల. రెండవ స్థానంలో కొనసాగాలంటే 13 పట్టెలు తిప్పి తిరిగి అడుగుల అరంగలమలాగల. అంటే మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి రావాలా, ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి 4 అడుగుల రంగులమలాగల.
రైమాన్ కొంచెం కొంచెం జరుగు.
సమయం ఆఖరి 3 నిమిషాలు మాత్రమే. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ చివరకు రావాలా, ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి 4 అడుగుల రంగులమలాగల. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వచ్చి తిరిగి రంగులమలాగాలండి. ఏమి తోలకమా? సోదరులారా ఒకసారి గట్టిగా చెప్పండి రావాలా మీ నుంచి మళ్ళా. ఈ చివరికి వచ్చి తిరిగి రంగులం లాగితే మూడవ స్థానం, మరలా తిరిగి ఆ చివరికి వెళ్ళి తిరిగి 4 అడుగుల రంగులం లాగగలిగితే రెండవ స్థానం. సమయం ఆఖరి 2 నిమిషాలు. 6 కట్టలు కావాలన్నా 4 కట్టలు కావాలన్నా వాళ్ళు తెలుసుకోవాలి దాసు గారు. సమయం ఆఖరి 2 నిమిషాలు. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత నిమిషం 1 సెకండ్ వెనకబడి కొనసాగుతున్నాయి. ఈ రౌండ్లో రంగులం లాగగలిగితే మూడవ స్థానం, ఆ చివరికి వెళ్లి తిరిగి 4 అడుగుల రంగులం లాగగలిగితే రెండవ స్థానం అండి. దూరం జరగాల, మీరు దూరం జరగాల. సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. సమయం ఆఖరి ఒక్క నిమిషం.
కొంచెం
నీ ఆయన అసలు గడ్డ
50 సెకండ్లు,
ఎట్లా పెడుతున్నారా నీదా నీకు మొత్తం తీరా.
40 సెకండ్లు. అన్న కర్ర కర్ర అన్న ఇక్కడ ఇక్కడ
ఏం డాన్స్ పెట్టి
30 సెకండ్లు,
కింది అట్లేను అట్లా ఏకరా కిందికి రాదు.
20 సెకండ్లు,
తిప్పు మొత్తం. ఇప్పుడు లేపు.
అన్నా
15 సెకండ్లు,
జరగానే నువ్వు ఎందుకు పోతావు?
10 సెకండ్లు,
వస్తారు నైనా మీరు.
5 సెకండ్లు. సమయం పూర్తయినది.
హలో, ట్రాక్టర్ రావాలా? బండన పాయింట్లు పెట్టాలా? మరికొద్ది క్షణాలలో గౌరవనీయుల పెద్దలు నాగర్ కర్నూలు నియోజకవర్గ శాసనసభ్యులు విచ్చేస్తున్నారు కాబట్టి వారిని స్వాగతం పలకవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పుడు కోర్టులో లాగినటువంటి జత 5వ జత అయినటువంటి వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో జింకల మేఘనాథ్ గారు, నందవరం గ్రామం, కమాండ్ దాసు గారు, గుడికల్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత 2600 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 3వ స్థానంలో కొనసాగుతున్నాయి.